రెండు వేల పదహారు పంతులు గారి పాట, సీను గారి పాట, శంకర సీను గారి పాట నాలుగు వేల ఐదు వందల రూపాయలు. సింహాద్రి లక్ష్మణరావు గారి పాట నాలుగు వేల ఐదు వందల రూపాయలు.
చాలు.
స్వామివారికి మహాప్రసాదమైనటువంటి వేలంపాటలో కొనుగోలు చేసుకునేటువంటి వారు ఎవరైనా సరే ముందుకు రావచ్చు. స్వామివారి మహాప్రసాదం విఘ్నేశ్వర స్వామివారు అంటే ఆయన మహిమ మొత్తం లడ్డూలోనే ఉంటుంది. గమనించాల్సినటువంటి విషయం. సిద్ధి కలుగుతుంది, బుద్ధి కలుగుతుంది. రెండోసారి ఇక కొట్టేయడం జరుగుతుంది. ఆసక్తి గల వాళ్ళు ముందుకు రావాలి. స్వామివారి మహాప్రసాదం శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామివారి ప్రసాదం ఎవరైనా సరే చేదక్కి వాహన వ్యాపార నిమిత్తంగా స్వామివారి యొక్క ప్రసాదం అనుకూలత కలుగుతుంది కాబట్టి ఆరు వందల రూపాయలు. బద్రీ గారి పాట ఆరు వందల రూపాయలు రెండోసారి. ఎవరైనా సరే భక్తులు ముందుకు వచ్చే వాళ్ళు వచ్చి పాడుకోవచ్చు.
బాగున్నావా? గుర్తున్నానా? గుర్తులేనా?
రూపాయలు. లక్ష్మణరావు గారి పాట నాలుగు వేల ఏడు వందల రూపాయలు. బద్రీ పాట నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు. లడ్డు ఎవరైనా సరే వేలం పాటలు కొనుగోలు చేసుకోవచ్చు. స్వామివారికి మహాప్రసాదాన్ని ఎవరైనా సరే పొందవచ్చు. ఆసక్తి కలిగిన వారు ఎనిమిది వందల రూపాయలు ఒకటోసారి, బద్రీ గారి పాట నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు రెండోసారి ఇక కొట్టేయడం జరుగుతుంది. స్వామివారి యొక్క మహాప్రసాదం అయినటువంటి లడ్డు, శ్రీ స్వామివారి యొక్క మహాప్రసాదం అయినటువంటి లడ్డు బద్రీ గారి పాట నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు రెండోసారి. ఇదే స్వామివారి యొక్క మహాప్రసాదమైనటువంటి లడ్డు నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు బద్రీ గారి పాట రెండోసారి. ఇదే లక్ష్మణ గారు నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు బద్రీ గారి పాట రెండోసారి. స్వామివారి యొక్క మహాప్రసాదం బద్రీ గారి పాట నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు రెండోసారి. స్వామివారి యొక్క మహాప్రసాదమైనటువంటి లడ్డు వేలం పాట వేయడం జరుగుతుంది. ఆసక్తి వారు, ఆసక్తి గల వారు ఎవరైనా సరే ముందుకు వచ్చి పాడుకోవచ్చు. స్వామివారి యొక్క మహాప్రసాదమైనటువంటి లడ్డు బద్రీ గారి పాట నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు రెండోసారి. బద్రీ గారి పాట నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు మూడోసారి. జయలో గణేశ్వరానికి
దిగే ఇంకా
పురుష యద్భోగం యత్సర్వ్యో కృపామృతత్వశేషాః యదన్యేనాద్రోహతి ఏతావానస్సమహిమా.
సౌండ్ వాళ్ళు పెట్టరేంటి, పాటలు పెట్టరేంటి వాళ్ళు? అంటే వీడియో కూడా చక్కగా తీసుకో.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. కొబ్బరి
గణపతి బప్ప, గణపతి బప్ప.
కొట్టేయండి ఇంకా ఒక్కొక్కళ్ళు. రాయి ఇరిగిపోయింది.